న్యాయవాదికి పోలీసుల దగ్గర న్యాయం జరగలేదని న్యాయవాదులు నిరసన తెలిపారు. నెల్లూరు జిల్లాలో అంబూరి మురళి అనే న్యాయవాదిపై రెండు రోజుల క్రితం జరిగిన దాడిని నిరసిస్తూ ఈరోజు కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులు నిరసన తెలిపారు. న్యాయవాదిపై మద్యం మత్తులో ఉన్న సతీష్ అనే వ్యక్తి మరో పది నుంచి పదిహేను మందితో కలిసి వచ్చి రాడ్లు, బ్యాట్లతో, కర్రలతో ఆయనపై హత్యాయత్నం చేసి తీవ్రంగా గాయపరిచారు. ఎవరైతే దాడి చేశారో వారిని వెంటనే శిక్షించాలని, గాయపడిన న్యాయవాదికి పోలీసు వారు న్యాయం చేయకుండా తిరిగి అడ్వకేట్ పై కౌంటర్ కేసు పెట్టారని ప్రతి ఒక్క న్యాయవాది అసహనం తెలిపారు. అనంతరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి జరిగిన సంఘటనపై సమగ్ర విచారణ జరిపి న్యాయవాదికి న్యాయం చేయమని సీఐని కోరడం జరిగింది. ఈ నిరసనలో కార్యక్రమంలో నెల్లూరు జిల్లా న్యాయవాదుల సప్తు అంకయ్య, చుక్కా రమేష్, పి గీతావాణి, పచ్చా కిరణ్, శివ, వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం, హరికృష్ణ రెడ్డి, వంశీనాథ్, మొబీనా, ఏంజల్, రూహి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అంబూరు మురళి అండి. మా స్థలం మనోజ్ నగర్ లో ఉంది. మా కొడుకు అక్కడ పోయి ఆడుకుంటున్నప్పుడు ఎదురుగా ఉండే అతను సురేంద్ర అనే అతను మా కొడుకుని బూతులు తిట్టి అరిచాడు. మా వాడు భయపడుతూ నాకు ఫోన్ చేశాడు. నేను వెళ్ళి సామరస్యంగా మాట్లాడే లోపల ఒక పది మంది నా మీద దాడి చేసి గాయపరిచారు. రాడ్లతో కర్రలతో కొట్టి తరుముకుంటూ తరుముకుంటూ వచ్చి ఆపడానికి ప్రయత్నించిన వాళ్ళు కూడా తరిమేసి బండిలో తీసుకుని వెళ్ళాలని సద్దు మనగాలని చెప్పేసి ప్రయత్నించిన వాళ్ళు కూడా పోనీ కూడా నా మణికట్టు గట్టిగా పట్టుకొని పోనీకుండా చాలా తీవ్ర స్థాయిలో కొట్టారండి. నేను న్యాయవాదినండి, న్యాయవాది వృత్తిలో ఉన్నాను. అయినా చెప్పినా కూడా నువ్వు న్యాయవాది అయితే ఏంది, నా మనసుద్ది నగర్ నాది, నేను ఏరియా నేలేవాడిని అనేసి ఆ సతీష్ అనే అతను, రాజశేఖర్ అనే అతను చాలా తీవ్రంగా నన్ను కొట్టి వంద వంద మంది ముందు చాలా అవమానపరిచారు. ఇక్కడ కార్యక్రమ సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్ జీజీహెచ్ లో వెళ్ళి అడ్మిట్ అయ్యి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టి నా మీద మళ్ళీ return counter complaint case file చేశారు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వినియోగించి పోలీస్ వాళ్ళు.
నెల్లూరు జిల్లాలో అంటే మెయిన్ బార్ అయినటువంటి నెల్లూరు నగరం నడిబొడ్డులో ఉన్న బార్ అసోసియేషన్ న్యాయవాదిని, నేను న్యాయవాది అని చెప్తున్నా. కొందరు రౌడీ మూకలు గంజాయి తాగి అక్కడ వాళ్ళ మా స్థలంలోనే న్యాయవాది స్థలంలో నుండి న్యాయవాదిని కొట్టడం అనేది అమానుషం. ఈ చర్య పైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి తెలియజేస్తే వాళ్ళు వాళ్ళపైన చర్య తీసుకోకుండా కౌంటర్ కేసు న్యాయవాదిపై నమోదు చేయడం అనేది చాలా అమానుషం. ఈ విషయం జరిగి మూడు రోజులైంది. ఈ విషయమై వన్ టౌన్ వారిని న్యాయవాదులపై కలవటం జరిగింది. కలిసిన తర్వాత ఇది ఎంతవరకు ఏం వస్తుందని రౌడీ మూకలు కాపాడేదానికోసం పోలీసు వారు కౌంటర్ కేసు నమోదు చేయడం అమానుషం. దాని దాని మీద దానికి వ్యతిరేకంగా పోలీసుల పైన వ్యతిరేకంగా నెల్లూరు నగరంలో న్యాయవాదులు అందరూ ఏకమై ఈ రోజు పోలీసు వారు నిజా నిజాలు విచారించి తగు చర్యలు తీసుకోవాలని, ఈ విధంగా కౌంటర్ కేసు భవిష్యత్తులో న్యాయవాది మీదే కాదు, సామాన్య ప్రజల పైన కూడా నిజ నిజాలు తేల్చకుండా ఈ కేసుని నీరు గార్చాల్సింది చెప్పేసి కౌంటర్ కేసు నమోదు చేయటం తప్పని చెప్పేసి మేము న్యాయవాదుల అసోసియేషన్ తరఫున, నెల్లూరు న్యాయవాదుల తరఫున మేమందరం తెలియజేస్తున్నాం. పోలీసు వాళ్ళు ఇకపైనా కానీ ఎవరైనా సరే అది సామాన్యుడే.
సార్, నా నా పేరు అజయ్ కుమార్, అడ్వకేట్ అండి. నేను నెల్లూరులో ప్రాక్టీస్ చేస్తాను. నేను ఇరవై ఇరవై ఏళ్ళ పై నుంచి అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ నాకు తెలిసిన సంఘట సంఘటన ఒక అడ్వకేట్ పక్కన పెట్టేసి ఒక సామాన్య వ్యక్తి మీద కూడా గంజాయి తాగి కొట్టే అన్నారు. ఒక మనిషికి మెడికల్ లీగల్ ఆస్పెక్ట్స్ మీద మినిమం నలభై ఎనిమిది గంటలు కానీ డెబ్బై రెండు గంటలు కానీ యూరిన్ కానీ బ్లడ్ కానీ టెస్ట్ చేపిస్తే వాడు గంజాయి తాగాడా లేదా అని చెప్పి ఎన్డీపీఎస్ యాక్ట్ కింద పెట్టొచ్చు. ఈ మూడు రోజుల నుంచి అక్యూజ్డ్ తెలిసినా కూడా వాళ్ళ టెస్ట్ ఎందుకు తీసుకోలేదు ఫోరెన్సిక్ నుంచి? అంటే ఈ డెబ్బై రెండు గంటలు అయిపోయిన తర్వాత సో ఇంకా వాడు మామూలు అది గలాటా కింద క్రియేట్ చేసి క్లోజ్ చేయాలనుకుంటున్నారు కేసు. లేకపోతే ఫోరెన్సిక్ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ వచ్చింది, భారతీయ న్యాయ శిక్షా సమితి వచ్చింది, కంపల్సరీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకోమన్నారు. ఎందుకు తీసుకోవట్లేదు? ఎందుకు బ్లడ్ టెస్ట్ యూరిన్ టెస్ట్ వాళ్ళు ఎందుకు చేయించలేదు? దాని మీద చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్ చెప్పాలంటే ఇది ఒకరికి అదే కనుక ఒక పెద్ద వ్యక్తికి జరిగింది అనుకోండి, వెంటనే అందరు స్పందన స్పందన వస్తుంది. ఒక సామాన్యుడైన ఒక న్యాయవాది జరిగితే మనం స్పందన రాలేదు. మేము ఎందుకు అడుగుతున్నానంటే ఎందుకు బ్లడ్ టెస్ట్ యూరిన్ టెస్ట్ వాళ్ళ దగ్గర తీసుకొని ఎఫ్ఎస్ఎల్ ఎందుకు పంపించలేదు? అదే దాని గురించి నేను క్వశ్చన్ చేస్తున్నాను. దాని గురించి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కింద Lalitha Kumari versus state of U P judgement ఉంది, దాన్ని ఎందుకు ఫాలో కారు వీళ్ళు? అంటే అది ఓన్లీ
ద్రవ్యాల వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది. రోజువారీ పత్రికలే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నెల్లూరులో మాదక ద్రవ్యాల వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది, దాన్ని ఆపేటటువంటి ఏజెన్సీలు లేకుండా పోయినాయని చెప్పి పేపర్లే గగ్గోలు పెడతా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మన నెల్లూరులో ఒక వారం పది రోజుల కిందట ఈ మాదక ద్రవ్యాల వినియోగానికి గురైనటువంటి రౌడీ మూక ఒక పెంచలయ్య అనే ఒక ఒక సంఘ సేవకుడిని హత్య చేసింది. నెల్లూరు పట్టణ ప్రజానీకం మొత్తంగా ఉలిక్కిపడ్డారు. ఆ తర్వాత ఏ నోట విన్నా గాని మాదక ద్రవ్యాల చాక్లెట్లు, గంజాయి పొట్లాలు ఆన్లైన్ లో మనకు తెలియకుండానే మన ఇంటి ముందు కాంపౌండ్ వాళ్ళ మీదనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట పెట్టిపోతారు. మనకు తెలియకుండానే మన పిల్లలు వాటికి బానిసలైపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, చట్టాన్ని సంరక్షించాల్సినటువంటి పోలీసు యంత్రాంగం కానీ పట్టించుకోవడం లేదు. గంజాయి, మాదక ద్రవ్యాల వినియోగం విపరీతంగా పెరిగిపోతా ఉంది. దాని పర్యవసానంగానే ఏ వీధికి ఆ వీధిలో, ఏ సెంటర్ కా సెంటర్లో ఈ మాదక ద్రవ్యాల వినియోగానికి బానిసలైనటువంటి యువత ఇవాళ పెరిగిపోతా ఉంది. వాళ్ళు కన్ను మిన్ను కానకుండా ఎవరిని పెడితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, వాళ్ళ మీద దాడులు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి రాజకీయ నాయకుడు, అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఒక పదిహేను మంది ఇరవై మంది రౌడీ ముక్కని పెంచి పోషిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మాదక ద్రవ్యాలకి మాదక ద్రవ్యాల వినియోగానికి బానిసలై ఉన్నారు. ఇవాళ యువత పరిస్థితి ఆ రకంగా తయారై ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే
పుచ్చలపల్లి గీతావాణి అండి. నేను గత పదిహేడు సంవత్సరాలుగా న్యాయవాద వృత్తిలో ఉన్నాను. మా దగ్గర జూనియర్ న్యాయవాది అంబూరు మురళి అని పనిచేస్తున్నాడు. అంబూరు మురళి మా ఆఫీస్ లో పనిచేస్తున్న క్రమంలో నాలుగు గంటల మూడున్నరప్పుడు వాళ్ళ కొడుకు ఫోన్ చేస్తే హుటాహుటిన వెళ్ళిపోయాడండి. వాళ్ళ స్థలంలో క్రికెట్ ఆడుకుంటుంటే కొంతమంది రౌడీలు వచ్చి ఆ అబ్బాయిని తప్పుడు మాటలతోటే మాట్లాడుతున్నారని చెప్పి ఆ అబ్బాయి ఏడుస్తూ కాల్ చేస్తే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఎందుకు మా అబ్బాయిని తిడుతున్నారని చెప్పి ఆ అబ్బాయిని అనంగా అనంగానే అంబూరు మురళిని పది మంది రౌడీలు వచ్చి నెట్టుకుంటూ రాడ్డులు కర్రలు తీసుకొని ఆ అబ్బాయిని కొడుతూ పోయారు. ఎందుకు ఇలా కొడుతున్నారు, నేను న్యాయవాదిని, మా అబ్బాయి ఏం చేశాడు, మా స్థలంలో మా అబ్బాయి ఆడుకుంటే తప్పేంటి అని చెప్పి చెప్పినా గానీ నువ్వేంట్రా ఇక్కడ ఆడుకునేది, నీ స్థలం అయితే మాకేంటి అని చెప్పి అతన్ని రౌడీలు రాడ్లతోటే కొట్టడం జరిగింది. నాలుగు గంటలకి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాము కేసు ఫైల్ చేయమని. ఏడు గంటల దాకా కేసు ఫైల్ చేయలేదండి. ఏడు గంటలప్పుడు బలవంతాన కంటితో చెయ్యి ఇరిగిపోయి ఉన్నా గానీ అతనికి ఏడు గంటలకు కేసు కట్టారు. తర్వాత రాజకీయ పలుకుబడి, రాజకీయాల దగ్గర మేము పనిచేస్తున్నామని చెప్పి కౌంటర్ కేసు, తప్పుడు కేసు, కేసు విచారణ లేకుండా వాళ్ళ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా గానీ తొమ్మిది గంటలకి వాళ్ళది కౌంటర్ కేసు కట్టడం జరిగిందండి. ఈ విధంగా తప్పుడు సమాచారంతో కేసు విచారించకుండా కేసు కట్టడము చాలా అన్యాయం అని చెప్పి న్యాయవాదిగా మేము ఆ అబ్బాయికి సహాయం చేసేదానికి, ఆ అబ్బాయికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామండి.
నా పేరు మొబీనా అండి. నేను జూనియర్ న్యాయవాదిని. ఇప్పుడు అందరు చెప్పినట్టు ఏంటంటే మాదక ద్రవ్యాలకి ప్రజెంట్ యువత అనేది చెడిపోతున్నారు, దానికి అలవాటు పడిపోయి. మన పోలీసుల బాధ్యత ఏంటండి, తప్పుదారి పట్టి తప్పుదారిలో ఉన్న యువతని క్రమంలో పెట్టాలి కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసి తప్పుడు కేసులు వాళ్ళు బలా బనాయించి ఎంకరేజ్ చేస్తున్నారు కానీ దాన్ని వాళ్ళు అరికట్టాలి కానీ అరికట్టి న్యాయం ఎటువైపు ఉందో అటువైపు వాళ్ళు కేసు ఫైల్ చేయాలి కానీ కౌంటర్ కేసు ఎలా ఫైల్ చేస్తారండి వాళ్ళు వితౌట్ ఎవిడెన్స్? అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే వాళ్ళు ఆ ఆకతాయిలను కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళు కేసులు కట్టేసి ఇక్కడ న్యాయవాదుల మీద ఇలాంటి చర్యలను ఎంకరేజ్ చేస్తారండి వాళ్ళు. ఇది ఏ న్యాయం అని నేను అడుగుతున్నానండి. అందుకని మేము ర్యాలీగా బయలుదేరేసి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి అసలు అసలు విచారణ చేపట్టాలనేసి పోలీస్ పోలీస్ పోలీసు వాళ్ళ దగ్గర ర్యాలీ చేసి మేము మా తరపున న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.